నమస్తే అండి, welcome to JPSN food vlogs అండి. ఇవాళ మన కిచెన్లో రెసిపీ వచ్చేసేసి 100% బేకరీ స్టైల్లో వెనిలా స్పంజ్ కేక్ చేయబోతున్నానండి. అది కూడా ఎగ్స్ యూస్ చేసి. చాలామందికి కేక్లో ఎగ్ స్మెల్ ఉంటే ఇష్టపడరండి, కానీ ఇక్కడ నేను ఎగ్స్ యూస్ చేసి కేక్లో ఎగ్ స్మెల్ లాక్ చేసి ఎలాగ కేక్ ప్రిపేర్ చేయాలో చేసి చూపించబోతున్నాను. అలాగే ఎలాంటి ఎగ్స్ని సెలెక్ట్ చేసుకోవాలి, హెల్దీ ఎగ్స్ ఎలా ఐడెంటిఫై చేయాలి, అలాగే ఎన్ని గ్రాములు వరకు ఎగ్ని మనము తీసుకోవాలి, ఇలాంటి చాలా యూస్ఫుల్ టిప్స్ నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను ఈ వీడియోలో. ఎందుకంటే కేక్ అనేది ఫ్లఫీగా అంటే స్పంజిగా రావాలంటే ఎగ్ మీద బేస్ అయి ఉంటుందండి. కాబట్టి నా వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. ఇప్పుడైతే ఈ కేక్ కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అలాగే మేకింగ్ ప్రాసెస్ ఏంటనేది మనం వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దామండి. ఇప్పుడు నేను కప్ మెజర్మెంట్స్ చూపిస్తానండి. ఇక్కడ నేను ఒక కప్ తీసుకున్నాను. ఈ కప్ మెజర్మెంట్ వచ్చేసేసి 240 గ్రాములు. అలాగే 1 టీ స్పూను, పావు tea spoon, spatula, hand whisker, strainer, 2 bowls. Cake చేయాలంటే మన దగ్గర ఉండి తీరాల్సినటువంటి సామాన్లు ఇవ్వండి. ఇన్ కేస్ మీ దగ్గర ఎలక్ట్రిక్ బీటర్ ఉంటే ఇంకా మంచిది. నేను తీసుకున్న కప్లో ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. ఒక కప్పు మైదా పిండి అంటే ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా తీసుకోవాలి. ఇన్ కేస్ ఎక్స్ట్రా మైదా పిండి కానీ కప్లోకి వస్తే తల కొట్టినట్టు చేసి ఎక్స్ట్రా మైదా పిండిని తీసేసేసి ఓన్లీ 1 కప్పు వరకు మైదా పిండిని మనము జల్లించుకోవటానికి వేసుకోవాలి. ఎందుకంటే మెజర్మెంట్స్ అనేవి తేడా వస్తే అదే ఎక్కువైనా తక్కువైనా మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రాదు. Next 1 tea spoon baking powder, అలాగే 2 పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ ఎందుకంటే టేస్ట్ కోసము. మనం తీసుకున్న ఈ పౌడర్ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ 1 నుంచి 3 సార్లు జల్లించుకోవాలండి. ఇలా జల్లించటం వల్ల పిండిలో ఏవైనా గుళికలు ఉన్నా పోతాయి. అలాగే ఏరేషన్ అనేది క్రియేట్ అవుతుంది. ఇలా ఏరేట్ క్రియేట్ చేయటం వల్ల కేక్ అనేది ఫ్లఫీగా వస్తుంది. జల్లించుకున్నటువంటి ఈ పౌడర్ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఒక పక్కన పెట్టుకుందామండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కేక్ మౌల్డ్. ఇవాళ నేను రౌండ్ షేపు కేక్ చేయబోతున్నాను కాబట్టి దానికోసం నేను 6 inch round shape cake tin తీసుకున్నానండి. దాంట్లో నేను ఆయిల్ వేసుకొని గ్రీస్ చేసుకుంటున్నాను. ఇలా గ్రీస్ చేసుకున్న ఈ కేక్ మౌల్డ్లోకి బటర్ పేపర్ వేసుకుందాము. ఇన్ కేస్ ఎవరి దగ్గరైనా బటర్ పేపర్ లేకపోతే గ్రీస్ చేసుకున్న ఈ కేక్ టిన్ లోన మనము మైదా పిండి కానీ డస్ట్ చేసుకుంటే కేక్ అనేది ఈజీగానే డిమోల్డ్ అవుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఇవాళ కేక్ నేను ఎలక్ట్రిక్ అవెన్లో చేయట్లేదండి, కడాయిలో చేస్తున్నాను. ఎందుకంటే అందరి దగ్గర ఈ ఎలక్ట్రిక్ అవెన్ అనేది అవైలబుల్లో ఉండదు. దానికోసం అనేసి స్టార్టింగ్లో నేను కడాయిలో చేసి చూపిస్తాను.
మనం కేక్ బ్యాటర్ ప్రిపేర్ చేస్తున్నాము అనగా ఒక 10 మినిట్స్ ముందే మనము కడాయిని ప్రీ హీటింగ్ పెట్టుకోవాలండి. మీ దగ్గర వైర్ స్టాండ్ ఉంటే వైర్ స్టాండ్ పెట్టుకోవాలండి. వైర్ స్టాండ్ లేని వాళ్ళు నాలాగా ఒక చిన్న మూతను బోర్లించి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే కడాయిని ప్రీ హీటింగ్ పెట్టాను కదండి. ప్రీ హీటింగ్ అనేది మనం హై ఫ్లేమ్లో చేయకూడదు. టోటల్గా వీడియోలో చూపిస్తున్న రీతిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము కడాయిని ప్రీ హీటింగ్కి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం జల్లించి పెట్టుకున్న మైదా పిండిలోకి 2 స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేసుకొని జల్లించుకొని వేసుకుందాము. మిల్క్ పౌడరు మనము ఏ బ్రాండ్ అయినా సరే వాడుకోవచ్చు. మిల్క్ పౌడర్ యూసెస్ ఏంటనేది చెప్తానండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి 3 ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ వేసుకొని ఒక పక్కన పెట్టుకుందాము. ఈలోగా నేను మైదా పిండి ఒక కప్ తీసుకున్నాను కదండి, అదే కప్పుతో పంచదార తీసుకోవాలి. నెక్స్ట్ పావు కప్పు ఫ్లేవర్లెస్ ఆయిల్, అలాగే ఎసెన్స్, వీటన్నిటిని దగ్గర పెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎలక్ట్రిక్ బీటర్ని యూజ్ చేసి ఎగ్స్ని బీట్ చేస్తున్నాను. ఇక్కడ స్పీడింగ్ పాయింట్ వచ్చి 1లో ఉందండి. ఇలాగే మనము స్పీడింగ్ పాయింట్ అనేది పెంచుకుంటూ బీట్ చేస్తూ రావాలి. ఇక్కడ నేను ఫస్ట్ పాయింట్లో పెట్టుకొని బీట్ చేశానండి. ఒక నిమిషం పాటు ఎగ్స్లో నుంచి బిగ్ బబుల్స్ అనేది స్టార్ట్ అయినాయి. ఇలా బిగ్ బబుల్స్ స్టార్ట్ అవగానే మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి షుగర్ ఉంది కదండి, ఆ షుగర్ని మనము బ్యాచెస్ బ్యాచెస్ వైజ్గా అంటే కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీట్ చేస్తూ రావాలి. స్టార్టింగ్లో ఎగ్ కలర్ వచ్చి డార్క్ ఎల్లో కలర్లో ఉంది కదండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, షుగర్తో పాటు బీట్ చేసిన తర్వాత పేల్ ఎల్లో కలర్లోకి మారింది. ఇలాగా మనము షుగర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీటింగ్ స్పీడ్ అనేది పెంచుకుంటూ బీట్ చేస్తూ రావాలి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే షుగర్ అనేది ఎగ్లోకి ఈజీగా కలుస్తుంది, అంటే కరిగిపోతుంది అనమాట. ఫైనల్ బ్యాచ్ కింద ఉన్న షుగర్ మొత్తం వేసేసుకొని నేను బీటింగ్ స్పీడ్ అనేది కొద్దిగా పెంచుకొని బీట్ చేసుకుంటున్నాను. ఎప్పటిదాకంటే నాకు పల్చటి అంటే థిన్ రిబ్బన్ కన్సిస్టెన్సీ ఫామ్ అయ్యేదాకా బీట్ చేస్తున్నాను. ఇక్కడ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు నాకు కలర్ అనేది అంటే ఎగ్ కలర్ అనేది వైట్ కలర్లో వచ్చేసింది కదండి. అలాగే రిబ్బన్ కన్సిస్టెన్సీ కూడా ఫామ్ అవటం స్టార్ట్ అయింది. ఇప్పుడు నేను ఇక్కడ నుంచి బీటింగ్ స్పీడ్ అనేది హై స్పీడ్లో పెట్టుకొని బీట్ చేస్తున్నాను. ఎప్పటిదాకా అంటే స్టిఫ్ పీక్ వచ్చేదాకా బీట్ చేస్తూ ఉండాలి. ఈలోగా ఎసెన్స్ అండి, ఇక్కడ నేను యూస్ చేస్తున్న ఎసెన్స్ వచ్చేసేసి వెనిలా ఎసెన్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, నాకు ఇక్కడ రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది థిక్ అవుతుంది. ఇక్కడ నుంచి మనము ఎసెన్స్ యాడ్ చేసుకొని బీట్ చేద్దాము. ఫస్ట్ బేకరీలో అయితే బేసిక్ ఎసెన్స్ వచ్చేసి వెనిలా ఎసెన్స్ వేస్తారండి. తర్వాత వాళ్ళు పైనాపిల్ ఎసెన్స్ అనేది యూస్ చేస్తారు. ఇంకొన్ని బేకరీస్లో అయితే వాళ్ళు ఆరెంజ్ ఎసెన్స్ కూడా యూస్ చేస్తారు. కానీ ఇక్కడ నేను వెనిలా ఎసెన్స్తో పాటు మిక్స్డ్ ఫ్రూట్ ఎసెన్స్ అనేది యూస్ చేశాను. అంటే అన్ని ఫ్రూట్ ఫ్లేవర్స్ అనేది ఇందులో తెలుస్తుంది కాబట్టి టోటల్గా 100%గా మనం ఇక్కడ ఎగ్ స్మెల్ అనేది లాక్ చేసేస్తున్నాం అన్నమాట. స్టిఫ్ పీక్ అనేది నాకు ఫామ్ అయిపోయింది. నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసిన తర్వాత ఎక్కువసేపు బీట్ చేయకుండా ఆయిల్ అనేది ఎగ్లో కలిసేంత వరకు బీట్ చేసుకొని ఇక్కడ నుంచి బీటింగ్ ఆపేసుకోవాలండి. ఆపేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి పౌడర్ ఇంగ్రీడియంట్స్, బ్యాచెస్ బ్యాచెస్ వైజ్గా వేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న రీతిగా కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనము ఎగ్లోకి కలుపుకోవాలి. లాస్ట్లో నేను ఒక స్పూన్ వరకు వెనిగర్ వేసానండి. వెనిగర్ వల్ల మనకి ఎటువంటి ఫ్లేవర్ తెలియదు, కానీ కేక్ అనేది స్పంజీగా వస్తుందన్నమాట. దానికోసం అనేసి 1 స్పూన్, అంటే బేకింగ్ పౌడర్ ఏ స్పూన్తో అయితే వేసానో అదే స్పూన్తో నేను ఇక్కడ వెనిగర్ వేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కేక్ బ్యాటర్ యొక్క కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. మనం ఇక్కడ బేకింగ్ సోడా యూస్ చేయలేదండి, అలాగే మిల్క్ కూడా యూస్ చేయలేదు. కానీ కేక్ అనేది మనకి చాలా బాగా పొంగుతుంది. ప్రూఫ్తో సహా నేను మీకు చూపిస్తాను. నెక్స్ట్ రెడీ చేసుకున్న బ్యాటరు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి కేక్ టిన్ను, దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా కేక్ బ్యాటర్ అంతా కేక్ టిన్లోకి వేసుకున్న తర్వాత వీడియోలో చూపించిన రీతిగా 2-3 సార్లు మనము కేక్ టిన్ని ట్యాప్ చేసుకోవాలండి. అలా ట్యాప్ చేయటం వల్ల కేక్లో ఉన్న బిగ్ బబుల్స్, అంటే కేక్ బ్యాటర్లో ఉన్నటువంటి ఎయిర్ బబుల్స్ అనేది రిలీజ్ అయిపోతాయి. నెక్స్ట్ వెంటనే మనము బేకింగ్ పెట్టేద్దాము. మా పిల్లలకి ఏంటంటే టూటీ ఫ్రూటీస్ వేస్తే చాలా ఇష్టపడతారండి. అందుకనేసి కొన్ని టూటీ ఫ్రూటీస్ నేను మైదా పిండితో డస్ట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ బేకింగ్ అనేది 45 మినిట్స్ కంపల్సరీ జరగాలండి. మధ్య మధ్యలో మూత తీసి చూడటం అలాంటివి మనము చేయకూడదు. మూత పెట్టేసుకున్నాం కదా, నేను ఒక చిన్న టిప్తో 45 మినిట్స్ తర్వాత మిమ్మల్ని కలుస్తానండి. 45 మినిట్స్ అయిపోయింది. మూత తీసి చూపిస్తాను చూడండి. చూడండి, చూస్తున్నారు కదా, కేక్ అనేది నాకు చాలా బాగా పొంగింది. ఇక్కడ నేను బేకింగ్ పౌడర్ అయితే బేకింగ్ సోడా నేను యూజ్ చేయలేదు, కానీ నాకు కేక్ అనేది చాలా బాగా పొంగింది. నేను టిప్ చెప్తానన్నాను కదా, బిగినర్స్ అయితే ఇక్కడ టూత్ పిక్ ఇన్సర్ట్ చేసి కేక్ బేక్ అయిందా లేదా అనేది టెస్ట్ చేయకూడదు. ఎందుకంటే అలా టెస్ట్ చేయటం వల్ల రిజల్ట్ అనేది సరిగ్గా రాదండి.
టూత్ పిక్ బదులు మనం నైఫ్ అనేది ఇన్సర్ట్ చేయాలి. నైఫ్ ఇన్సర్ట్ చేసినప్పుడు పైకి తీస్తే నైఫ్ అనేది క్లియర్గా వచ్చిందంటే కేక్ అనేది 100% పర్ఫెక్ట్గా బేక్ అయిందని అర్థము. ఇక్కడ కేక్ ముట్టుకొని చూస్తే చాలా వేడిగా ఉందండి. వెంటనే కడాయిలో నుంచి తీసి పక్కన పెట్టేశాను. కేక్ చల్లారటానికి మినిమం అంటే 2 అవర్స్ పడుతుందండి. కాబట్టి కేక్ మీద ఒక పల్చటి క్లాత్ కప్పేసుకొని 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. కేక్ అయితే చల్లారిపోయిందండి. ఇప్పుడు కేక్ని మనము డీమోల్డ్ చేసుకుందాము. ఇన్ కేస్ ఎవరికైనా టూటీ ఫ్రూటీ అనేది ఇష్టం లేదనుకుంటే, అంటే ప్లెయిన్ స్పాంజ్ కావాలనుకునే వాళ్ళైతే ఈ టూటీ ఫ్రూటీని స్కిప్ చేసేయచ్చు. నేనేంటంటే మా పిల్లల కోసం అనేసి వేసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నా కేక్ అనేది చాలా ఈజీగా డిమోల్డ్ అయింది. నెక్స్ట్ నా కేక్ అనేది ఎక్కడ కూడా అంటుకోలేదండి. నేను కేక్ టిన్ కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా నాకు కేక్ అనేది డిమోల్డ్ అయిపోయింది. నెక్స్ట్ దీనికి ఉన్న బటర్ పేపర్ కూడా రిమూవ్ చేసేసుకుందాము. నెక్స్ట్ కేక్ కలర్ చూసారు కదండి, నేను స్టార్టింగ్లో మిల్క్ పౌడర్ యూస్ చేశాను కదా, దాని యూస్ ఏంటనేది చెప్తాను అన్నాను కదా. మిల్క్ పౌడర్ వేయటం వల్ల మనకి కలర్ అనేది అచ్చు బేకరీ స్టైల్లోనే వస్తుంది, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. ఇక్కడ మీరు చూడండి, కేక్ యొక్క స్ట్రక్చర్ అలాగే టెక్స్చర్ కూడా 100% బేకరీ స్టైల్లోనే ఉంది. అలాగే కేక్ అనేది మనము ఒత్తి చూసినప్పుడు దాని షేప్ అనేది అది తీసుకుంటుంది. అంటే మనం స్పాంజ్ని ఎలాగైతే ప్రెస్ చేస్తే దాని షేప్ని తీసుకుంటుందో, అలాగే ఇక్కడ కేక్ కూడా చూస్తున్నారు కదా, ప్రెస్ చేస్తే దాని షేప్లోకి అది వచ్చేస్తుంది. అంటే అంత పర్ఫెక్ట్గా మనకి ఇక్కడ కేక్ అనేది బేక్ అయిపోయింది. కేక్ని నేను కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను కటింగ్ కూడా న్యాచురల్గా ఉండాలనేసి ఇలా కట్ చేశానండి. ఇంకో విషయం ఏంటంటే, నేను ఎగ్స్ పరంగా చాలా టిప్స్ చెప్తానన్నాను కదా. ఎగ్ అనేది మనము హెల్దీ ఎగ్గా కాదా అనేది ఎలా ఐడెంటిఫై చేయాలంటే, ఎగ్స్ మనం పగలకొట్టి వేసుకున్నప్పుడు ఎగ్ లోపల ఉన్న ఎల్లో యోక్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉంటే అది హెల్దీ ఎగ్ అని అర్థము. ఇన్ కేస్ ఆ ఎల్లో యోక్ కనుక డిస్టర్బ్ అయితే అది హెల్దీ ఎగ్ కాదని అర్థము. వెంటనే ఆ ఎగ్ని డిస్కార్డ్ చేసి మరొక కొత్త ఎగ్ అనేది వేసుకోవాలి. అలా కాకుండా మనము ఆ ఎగ్తోనే కేక్ చేస్తే కేక్లో ఎగ్ స్మెల్ అనేది ఎక్కువగా తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, ఎగ్ సైజుని బట్టి కూడా మనము కేక్ని చేయాలండి. ఎందుకంటే చిన్న ఎగ్ అనుకోండి, కేక్ అనేది సరిగ్గా పొంగదు. ఎగ్ సైజు కూడా మనము జాగ్రత్తగా చూసుకొని ఎంచుకోవాలి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, ఎగ్గుని మనము వెయిట్ చేసినప్పుడు, అంటే వెయింగ్ మిషన్ మీద పెట్టి చూసినప్పుడు దగ్గర దగ్గర మనకి 40 to 50 grams ఉండేటట్టు చూసుకోవాలి. ఇలాగైతేనే మనకి కేక్లో ఉన్న ఎగ్ స్మెల్ని 100% లాక్ చేయగలుగుతాము. ఎగ్ పరంగా అన్ని టిప్స్ మీతో నేను షేర్ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, కేక్ అనేది నేను కట్ చేసేసి, అంటే నేచురల్గా ఉండాలని ఇలా కట్ చేశానండి. నేను వేసుకున్న టూటీ ఫ్రూటీస్ కూడా కింద వరకు వెళ్ళినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందులో మనము బేకింగ్ సోడా యూస్ చేయలేదు, మిల్క్ యూస్ చేయలేదు, అయినా కూడా కేక్ అనేది టేస్ట్ సూపర్గా ఉంటుంది. మిల్క్ పౌడర్ యాడ్ చేసాం కదండి, చాలా బాగుంటుంది. ఒక పీస్ మీకు నేను బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.